జూనియర్ కాలేజ్ ఐఐటి జేఈ నీట్ అకాడమీ సీట్ గ్యారెంటీ ప్రోగ్రామ్ నేను మీకు మాత్రమే కనబడతాను ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు ఎందుకంటే దానికో లాక్ ఉంది కి మేమే వాల నో నే చెప్పింది వినాలి చెప్పండి కేసు పూర్వ పరాల్లో నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్లో నేను నా భార్య చనిపోయాను ఏంటండి రండి నేను రావడానికి ట్రై చేస్తున్నాను కుదరటం లేదు ఏమైంది ఉండలేనండి రండి నేను ఉండలేనే నువ్వు అక్కడే ఉండు అయ్యో దేవుడా ఏమిటి పరీక్ష ఏంటి చెప్పు ఎవరయ్యా నువ్వు నా బంగారు బంగారు నీ భార్యని లోపలికి పంపింది ఇక్కడ ఆపింది నేనే ఎవరు రాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు మొహుడు పెళ్ళాలి విడదీయటం తప్పు కదా అది తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపు తీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ పెట్టి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలో కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో ఏదో సార్ దారు చూపించి నన్ను కూడా లోపల సార్ నువ్వు చాలా ఫేమస్ అంటే కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్కి వచ్చుంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్షి పడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా సారీ స్వామి ఈ ఒక్కసారి క్షమించు లోపలకి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఎరుద్ధీ స్వామి నువ్వు ఎవరికైతే వందో విడా కలిపిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఓహో బై గార్ ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం అని కలపడమే ఉంది సార్ చిట్టిగా చిట్టిగా చిటికా సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి దేయాన్ని కాబట్టి కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు వార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి బ్యాటరీ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తాను ఒకటి కలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా ఆ సామెత మరెండు వేలు తులుస్తున్నావు వెయిటెన్సీ ఓకే శ్రీ కురుప్యో నమూ చచ్చిపోయి ఉన్నాడు ఇక్కడ లేదు అదే సంతోషం ఈ లయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా అలరా సార్ సారీ రాజా ఆ కులర్చి పట్టడం మర్చిపోయావు రాజా ఇట్ ఐ ఫీలింగ్ పిత్రాంగే ఇది గోట్ ఏంటిది కొత్తిమీర పిత్రాంగి కి మీర స్టైల్ గా ఉంటుందని నేనే పెట్టాను ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడియా రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పిన ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దేయ్యం తెయ్యంతో మాట్లాడండి సార్ ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరీ అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా లే మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మ ఈ వొన్ని అమ్మేద్దాం అనుకున్నాం సార్ నేను లార హర్షచింత ప్రసాద్ అష్టేన్ సార్ గుర్తులేండి సార్ మీరు ఫ్లోర్ చెప్తుంటే నేను ఫ్లోర్ రాసుకున్నాను ఓకే నిమిషం ఓకే నిమిషం మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ అమ్మ నాన్నోడా మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంచారు మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు గారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా పాస్ట్ ఇదా నువ్వు తడుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ వాడు నన్నే మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏంటి సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు సాలరీ హైకు రెండు పని లేదా నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెత్తనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోపో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాల్ అసలు బ్లూటూత్ లో మాట్లాడుతున్నాడు బ్లూటూత్ లో ఏందే కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ ప్రామిస్ గోస్ట్ వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలి తెలుసా నేను ఒకటడితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడిన బొక్కలు కూడా సట్ట పెడతాయి దివ్యనే కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమీ లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ లా కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే రాణి నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఆలకి అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మాస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను ఫిర్మిలింగే మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళెవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

ఇలాంటి వారిని పిలిస్తే నేను ఎందుకు ఐఎమ్ గోయింగ్ అస్ సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళు సార్ మనం మెయిన్ పట్టేసుకోండి నా సూప్తి తిరుగుతున్నావు నువ్వు ఏడ లోకలు నువ్వు సార్ సార్ ఇక్కడే ఉన్నా

మీరేంటే మధ్యలో క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాం పేమెంట్ మాత్రం నాకు ఇచ్చండి నీకెందుకు వెళ్ళలే గోస్ట్ మావాడే పెట్టాడు మళ్ళీ ఆడే మావాడబాదు మావాడే మా వాడే కాటు కాదురా నేనే పెట్టావు రాజా ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండగా మరికి వాళ్ళు ఏం పట్టుకున్నారు ఏంటి లెందాకి శరీరలాగా అలా మాట్లాడుకుంటున్నారు ఆయన వీరు పెట్టారా వాడబట్టాడా వాట్ ఐ గాట్ పోనీ అటు ఘాటు ఘాట్ అంతే ఎంత అటు నుంచి ఉన్నవ్ పునా ఘాట్ నువ్వే నువ్వేని అడుగుకుంటా ఒక్క నువ్వేం పెట్టావు చాలా ఓల్డ్ తెయ్యం పవర్ఫుల్ తెయ్యం అరవై ఏళ్ళు ఉంటాయి అలా మమ్మీ అనుకుంటా ముసలి సావుకు సావుకు మీరేం పెట్టారు బాయ్ కమిటెడ్ ప్లేయింగ్ సంవత్సరాలు అటు ఉన్నాడే డాక్టర్

బాబు కట్టకంట్రా బాబు తప్పైపోయింది మోస కాలం రా ప్లీజ్ హలో సార్ చెప్ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ నేను పెట్టిస్తున్నా ఈ మధ్య కొంచెం చిక్కు బట్ బాగున్నారు హలో వచ్చిన పనే చెప్పండి తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు శుద్ధ తది సార్ మా గారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చిచి కాదండి ఆయన బర్త్డే ఫస్ట్ వర్కింగ్ డే వస్తున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది అంబర్ రాల్లోన విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా విడాకులు ముహూర్తాలు అంటే కామెడీ గ్రీజ్ అలా అనకండి సార్ నాకు చాలా సెంటిమెంట్ మా గురువు గారికి కూడా అబద్దాలు అడిగితే చెప్పుతో కొడతారా నిన్ను సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా ఓరే యదవా లాస్ట్ చదవటానికి ఎందుకు పన్నెండేళ్ళు పట్టిందిరా అఫ్ డోబిట్ రైటర్ తెలియదు సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా పరికిరావురా నువ్వు ఏం పిపితావో పేక సార్ చూస్తా పిక్ నేను ఇక్కడ మాట్లాడుతుండే మీరు ఎక్కడ చూస్తున్నారు నేను ప్రాబ్లమా నువ్వే ప్రాబ్లమ్ నీ మీద అసలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లక్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫిషియల్గా నా ఫస్ట్ కేస్ అవ్వచ్చు కారు రిటైర్డ్ చేసుకున్నది ఎక్స్పీరియన్స్ నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ వస్తుంది స్వరూపరే నేను చెట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తాను న్యాయశాస్త్రాన్ని నమ్మిని పింగిస్ ఇన్ఫాక్ట్ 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 ఆ నైంటీ కేసులు గిరిస్ రికార్డ్ ఐడియా కూడా నాది అవి నచ్చే మా గురువుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని పట్టుకొనితే ఐన రెస్టెంట్ కింద చాయ్ మీకు విషయం చెప్తాను కలి ఎవరకు చెప్తా నేను చెప్పేనిచ్చిన ఐడియా ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ప్రూ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు ఉన్నాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే తిరుగుతా ఉంటారని అరే అది టాయిలెట్ మా చెప్పేసి అసలు నా గురించి నేనే చెప్పుకోరండి సెల్ఫోన్ చెప్తావా నన్ను నమ్మండి వరుణ్ రాజా

గుడ్ న్యూస్ లాస్ట్ వీక్ మనకు వచ్చిన ఇన్సైడ్ న్యూస్ కరెక్టే అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేశాం మార్కెట్ లో అందరికంటే ముందే మనం ఉంటాం ఇట్ ఈస్ అన్ ఇంటెలిజెంట్ మూవ్ టువర్డ్స్ ఎ బిగ్ లీఫ్ ఇన్ ద గ్రోత్

వదిలింది ఇక్కడేమో ప్రమోషన్ బెస్ట్ మూమెంట్స్ ఇన్ మై లైఫ్ ఓకే గాయస్ సాయంత్రం అందరికి పార్టీ